నాగేశ్వరరావు, ఈశ్వరయ్య. ఇప్పుడు సిపిఎం వాళ్ళు ఈ పరామర్శ ఇక్కడికి
ఎలా అంటే ఇలా
ఇప్పుడు కాలేజీలు అయ్యి నిర్మాణం పూర్తయిపోయి క్లాసులు ప్రారంభమైపోయినాయి కొన్ని ఉన్నాయి ఆల్రెడీ.
ఏడు కాలేజీలు అయినాయండి, ఏడు.
అదే మిగిలిన పది ఇప్పుడు ఇస్తున్నాడు ఇలాగా.
విడివిడి బిల్డింగ్లు కడతారంటారా? పెద్ద బిల్డింగ్ కాదు,
విడివిడి కాదండి,
స్లాబ్ ఒకటి
పైన స్లాబ్ కలిపి వచ్చేస్తుంది.
స్లాబ్ కలిపి వచ్చేస్తాను. దీనికి దేనికి దానికి సెపరేట్.
ఇవన్నీ ఎంబీబీఎస్, ఇవన్నీ పీజీ ఏమో,
ఉన్నాయి
పీజీ క్లాసులు ఏమో.
ఆ కొబ్బరి చెట్లు
ఎవరికి?
ఇంజనీర్కి ఎవరికన్నారండి?
ఇప్పుడు ఇదో ఇదో బ్లాక్ కదా, ఇదో బ్లాక్, ఇదో బ్లాక్
అదో బ్లాక్, అదో బ్లాక్, అక్కడ తోటి బ్లాక్ లాస్ట్. మరి అవతల ఏదన్నా వాడుతున్నా కడతారు చేస్తారు.
అంటే తర్వాత చేస్తారు. ఇప్పుడు ఒకటి ఒకటి చెప్పలేగా.
ఇప్పుడు
హైదరాబాద్ మంచి కట్టేసుకున్నారు, రోడ్లు వేస్తారు అన్ని.
వాళ్ళు పిలిచి నాలుగు రోజులు నడిచింది. గొడవలు గోపి వాళ్ళు వచ్చి ఇక్కడ వీడియోలు అన్నీ తీసి
ఇప్పుడు కూడా పంపేవాడు చాలా మందికి.
ఎవరు ఎవరు
ఇంకా బోర్డు ఉన్నాయి, సగం ఉన్నాయి.
ఇంకా సగం ఉన్నాయి, సగం పైన ఉన్నాయి. మరి ఇదేమో రెండు.
కదండి.
వచ్చినోడల్లా ఎన్నికల కోసం దాచుకుంటున్నారు.
పాలకొల్లు సమీపంలోని దగ్గులు గ్రామంలో మెడికల్ కాలేజీని నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ మెడికల్ కాలేజీని ఇవాళ సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ స్థలాన్ని, బిల్డింగుల్ని కూడా ఇక్కడ పరిశీలన చేయడం అన్నది జరుగుతూ ఉంది. అయితే ఇవాళ ఇక్కడ మొత్తం మీద అరవై ఎకరాల భూమిని దగ్గులు గ్రామంలో గత ప్రభుత్వం సేకరించింది. ల్యాండ్ ఫిల్లింగ్ పూర్తి చేసి ఫౌండేషన్ వర్క్ కూడా కొంత పూర్తయింది. అయితే గత సంవత్సరన్నర కాలంగా ఏదైతే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ఈ పనులన్నీ కూడా ఎక్కడెక్కడే ఆగిపోయినట్టుగానే కనపడుతుంది. అంటే అంతకుముందు సంవత్సరం పాటు మాత్రమే పని నడిచింది. ఈ సంవత్సరన్నర కాలంలో పని పూర్తవలేదు. అక్కడ బోర్డు పెట్టారు, ఇరవై ఇరవై ఐదు ఆగస్టు రెండో తారీఖు కల్లా ముప్పై నెలల్లో మొత్తం వర్క్ పూర్తి చేస్తామని చెప్పేసి బోర్డు పెట్టారు. అంటే ఈ కాలంలో కూడా పని నడుచుంటే ఇక్కడ మెడికల్ కాలేజీ రెడీ అయ్యి ఉండేది. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం దీన్ని నిర్లక్ష్యం చేసింది. కానీ అత్యంత అందరూ కూడా ఖండించాల్సింది, వ్యతిరేకించాల్సిన విషయం ఏంటంటే, ఇవాళ ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీల కోసం భూములు కొని అలాగే నిర్మాణం కోసం ఇప్పటికే కొంత డబ్బు ఖర్చు పెట్టిన తర్వాత మరలా ఈ మెడికల్ కాలేజీలని మేము పీపీపీ పేరు మీద మేము ప్రైవేటు పార్ట్నర్షిప్ ఇస్తామని చెప్పేసి చెప్పడం అంటే ఇది పూర్తిగా ప్రైవేట్ వ్యక్తులకి మెడికల్ కాలేజీని కట్టబెట్టడం తప్ప మరొకటి కాదు. ఇప్పటికే విద్యారంగం ప్రైవేటీకరణ అయిపోవడం వల్ల ఎల్కేజీ దగ్గర నుంచి పీజీ వరకు ఇవాళ తల్లిదండ్రులు పిల్లలు చదివించలేక లక్షల లక్షల రూపాయలు అప్పులు పాలయ్యే పరిస్థితి ఉంది. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా తమ బిడ్డ కూలీగా ఉండకూడదు, తమ బిడ్డ కార్మికుడిగా ఉండకూడదు, తమ బిడ్డ మా పేదవాడికి ఉండకూడదని చెప్పేసి ప్రతి బిడ్డ తండ్రి కూడా తల్లి కూడా వాళ్ళ అప్పులు పాలైనా తిని తినక కూడా బిడ్డల్ని అప్పులు చేసి వాళ్ళ చదివించే పరిస్థితి ఉంది. అలాగే ఇవాళ ఇటువంటి వైద్య విద్యని చదివించాలంటే పేద సామాన్య తరగతులకి సాధ్యమయ్యే పని కాదు. అది లక్షల కోట్ల రూపాయల్లో అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఆధ్వర్యంలోనే వైద్య విద్యని మరింత అభివృద్ధి చేయాల్సింది పోయి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పది కాలేజీల్ని కూడా మేము ప్రైవేట్ పరం అదే పీపీ దానికి మేము ప్రైవేటీకరం కాదు, మేము పీపీ పరం చేస్తామని చెప్పేసి చెప్తా ఉంది. ఎలా చెప్పినప్పటికి కూడా అది ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్పడం తప్ప మరొకటి కాదు. ఇవాళ ఆ రకంగా ప్రైవేట్ వ్యక్తులకి దీంట్లో పెట్టుబడులు పెట్టడం అంటే లాభాల కోసం దీంట్లోకి వస్తారు తప్ప సమాజ సేవ చేయడం కోసం రారు. కాబట్టి ఇవాళ రాబోయే కాలంలో ఇవాళ రెండు రకాలుగా నష్టం జరుగుతుంది. ఒకటి, సామాజిక సామాజిక న్యాయం ఏదైతే ఉందో సామాజిక న్యాయానికి ఇబ్బంది వస్తుంది. రెండోది, ధనవంతులకే సీట్లు ఉంటాయి తప్ప పేదలకే దీంట్లో సీట్లు ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇవాళ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం ఏదైతే స్థలం సేకరించి ఫిల్లింగ్ చేసి కొంత వర్క్ ఏదైతే ఫౌండేషన్ వర్క్ చేసిందో తదుపరి వర్క్ని ఈ ప్రభుత్వం పూర్తి చేసి అది ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఈ కాలేజీ నడపాలి తప్ప మీరు పీపీపీ పేరుతోటి మీరు ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్తామంటే ఇది పేద ప్రజలకే ద్రోహం చేయడం తప్ప మరొకటి కాదు. మీరు ఎన్నికల మేనిఫెస్టోలు ఎక్కడ కూడా మేము అధికారంలోకి వస్తే ఏదైతే ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న మెడికల్ కాలేజీలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా మేము ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి మీరు అప్పుడు చెప్పుండి మీరు ఓట్లు పొంది ఇవాళ పనిచేసి ఉంటే అది ప్రజలు అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు మేము పెన్షన్ ఇస్తాము, లేకపోతే మహిళలకి బస్సు ఎక్కిస్తాము, లేకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాము, దాంతోపాటుగా ప్రతి ఆడబిడ్డకి కూడా పంతొ పదిహేను పంతొమ్మిది ఏళ్ళ దగ్గర నుంచి అరవై ఏళ్ళ లోపు యాభై తొమ్మిది ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి మీరు వాగ్దానం చేశారు. మీరు ఇచ్చిన వాగ్దానాలను విశ్వసించి ప్రజలు ఓట్లేశారు తప్ప మీరు ఈ రకంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి నిర్మిస్తున్నటువంటి కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తారంటే ఎవరు కూడా అంగీకరించరు. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పాలని నిర్ణయం ఉందో దాన్ని తక్షణమే ఉపసంహరించుకుని ప్రభుత్వమే నిధులు కేటాయించి ఈ నిర్మాణం చేపట్టి ప్రభుత్వ రంగంలోని వైద్యాన్ని అందించాలని చెప్పేసి ఈ సందర్భం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దగ్గర.
మీ బృందం
మరి ఏది ఎమ్మెల్యే గారు?
ఆయన గుర్తుపాటు
ఆడి మీద ఈడి మీద ఈడి మీద ఆడి మీద తోసేస్తున్నారు అలాగా.